ప్రతిపక్షాల విమర్శలకు మంత్రి సీతక్క సమాధానమిచ్చారు. ప్రజా ప్రభుత్వంలో పేద పిల్లలకు మెరుగైన విద్య అందిస్తున్నామని తెలిపారు. చిన్న చిన్న అంశాలను బీఆర్ఎస్ రాద్ధాంతం చేస్తుందని అన్నారు. విద్యార్థుల ఆత్మహత్యలపై రాజకీయం చేయడం తగదని అన్నారు. గురుకులాల్లో కల్తీ ఫుడ్ ఘటనలపై చర్యలు తీసుకుంటున్నామని, అధికారులు నిరంతరం గురుకులాలను సందర్శించేలా చూస్తున్నామని తెలిపారు. 491 కోట్ల రూపాయలతో మెరుగైన సేవలు అందిస్తున్నామని చెప్పారు మంత్రి సీతక్క. గత ప్రభుత్వంలోనే చాలా బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, తమ ప్రభుత్వం సకాలంలో బిల్లులు చెల్లిస్తుందని అన్నారు. గురుకులాల్లో విద్యార్థులకు అన్ని రకాల ఛార్జెస్ పెంచినట్లు తెలిపారు.
బీసీ సంక్షేమ శాఖకు 300 మంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. మైనార్టీ శాఖ ద్వారా 500 మంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఫీజుకు సంబంధించి ఫీజులు మరి ఏదైతే ఉందో ఉన్నటువంటి 25 కోట్లు గతమి, మళ్ళీ తర్వాత 142 కోట్లు అన్ని కలిపి 167 కోట్ల రూపాయలు పూర్తిగా చెల్లించడం అయింది. విద్యార్థులకు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఏదైతే ఉందో తొందరగా ఈ సెలక్షన్ అయింది. ఇప్పుడు తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఫలాలు అందుతాయి. 167 కోట్లు రిలీజ్ చేసినాం, పెండింగ్ లేదు, మీ ప్రభుత్వాలలోనే.